Hello, Hi, మీ పేరేంటండి?
hello. పూజిత, సుమ.
సుమా. మరి మిగతా వాళ్ళని పూజిత సుమానే కనిపిస్తూ ఉన్నారు.
మా ఫ్రెండ్స్ మేము నలుగురం చేసామండి.
నలుగురు కలిసి ఈ ఐటెంని చేశారు.
అమ్మాయి మా ఫ్రెండ్.
రండి, మీరు కూడా రావాలి కదా. ప్రతి ఒక్కరూ ఇందులో పాలు పంచుకోవాల్సిందే. చేసిన ఒక్కరికే కాదు, చేసిన వాళ్ళకి హెల్ప్ చేసిన వాళ్ళు కూడా ఇందులో భాగమే అనమాట. ఓకే, మీరందరూ కలిసి ఈ చికెన్ లాలీపాప్ని, ఈ లాలీపాపే కదా?
Lollipops, keema, pakoda, chicken pakoda అది ఇంకా వేయలేదు.
Okay, keema, lollipop, chicken pakoda ready అవుతా ఉంది. మొత్తం four items, 3 items, lollipop, keema, pakoda.
3 items. Chicken
Okay, మీరే చేశారు. అంటే ఎవరి సజెషన్ తీసుకోలేదు, ఎవరు పలాంది చెయ్యని చెప్పలేదు, మీ own decision.
ఎవరి హెల్ప్ లేదు.
Okay, very good. ఏ విధంగా చేశారమ్మా కీమా? అంటే దేంతో చేస్తారు ఇది?
చికెన్తోని, చికెన్ కీమా అండి. మటన్తో చేస్తారు చాలా మంది, చికెన్తో చేయడం రాదు.
అవునవును, ఓకే.
మేము చికెన్తో ట్రై చేసాం. దాంట్లోకి ధనియాలు, కారము, ఉప్పు, ఇంకా గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్టు అవన్నీ వేసి గ్రైండ్ చేసి మనం చిన్న చిన్న ఉండలు చేసుకొని నూనెలో బాగా బాయిల్
అంటే చికెన్ అది కొంచెం బాల్గా రావాలంటే దాన్ని కూడా మనం మిక్స్ చేయాలా?
మిక్సీ వేస్తే అంటే బోన్లెస్ తీసుకోవాలండి.
ఓకే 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 ఓకే, అవునవును. చికెన్ని దంచితే మిక్సీకి వేసారు.
మాకు అంత టైం లేదు కాబట్టి మేము మిక్సీకి వేసేసాం.
Okay, very nice. So ఇది చికెన్ కీమా అన్నమాట చేశారు, చాలా బాగా చేశారు. నెక్స్ట్ వచ్చేసి
చికెన్ లాలీపాప్. లాలీపాప్
చికెన్ లాలీపాప్ ఇదే విధంగా చేశారండి.
అది మనం leg pieces,
Chicken leg piece. Okay,
దాన్ని ఈ విధంగా కట్ చేసుకోవాలి. వాళ్ళు అలానే ఇవ్వరు కాబట్టి బాగా కడిగేసి ముక్కలు మనం మసాలా వేసేసి, అంటే చికెన్ మసాలా, ఎగ్స్, కార్న్ పౌడరు, ఇంకా మిగతా ఎక్స్ట్రా ఎక్స్ట్రా యాడ్ చేసేసి వేసేయాల.
ఓకే, అవునవును,
వేసేసి బాగా బాగా మిక్స్ చేసేసుకొని ఒక 1 అవర్ అలానే పెట్టేసి మళ్ళీ నీట్.
పక్కన పెట్టేయాలి. మసాలాలన్నీ దానికి పడతాయి కాబట్టి ఒక 1 అవర్ అట్లా పక్కన పెట్టి,
మేము వచ్చే ముందర మేలే అండి. కొంతమంది టైం లేక అట్లా అలానే ఒక హాఫ్ అన్ అవర్ పెట్టేసినా కూడా మేలే.
ఓకే. తర్వాత తీసి డీప్ ఫ్రై చేసేస్తారు. 2 టైమ్స్ చేస్తారా?
1 2
One time.
ఇంటి దగ్గర ఒకసారి చేసుకుని వచ్చినారు, ఇక్కడ ఆఫ్ చేసుకొని ఇక్కడ చేసేసి
ఇక్కడ
అలా 2 టైమ్స్ చేయడం వల్ల బాగా పడుతుంది, క్రిస్పీగా వస్తుంది అని.
అంటే పెన్నే
Okay, very nice. Next ఇంకో ఐటమ్
ఇంకో ఐటమ్
రెడీ అవుతా ఉంది.
అంటే టైం లేదు కదా, వీళ్ళు అంటే వాళ్ళు వచ్చేటప్పటికి బాగుంటుంది.
ఓకే, అంటే టైం అయింది, ఇప్పుడు లంచ్ టైం అయింది.
పకోడా కాబట్టి అప్పుడే వేడిగా తింటేనే బాగుంటుంది.
ఓకే, Very nice. ఇందులో కాంబినేషన్ ఓన్లీ
సాస్, ఇది చాట్ మసాలా అది మేమే తయారు చేసాం.
చాట్ మసాలా. అంటే చాట్ మసాలా, వా వెరీ నైస్. ఎట్లా చేశారు చాట్ మసాలా?
తీయద్దు, కింద పడిపోతాం.
ఓకే ఓకే, ఇది చాట్ మసాలా అంటండి. ఏ విధంగా చేశారో తెలుసుకుందాము, చెప్పండి. అంటే నార్మల్లీ ఎక్కువ రెడీమేడే తెచ్చుకుంటారు చాట్ మసాలా, కానీ మీరు ఓన్గా ప్రిపేర్ చేశారు అంటే.
పెప్పరు, కారం, ఉప్పు.
గరం మసాలా వేసేసి.
ధనియా పౌడర్ ఏం వేరా? వేరు, ఓన్లీ 4. Okay, very nice. So ఇది చాట్ మసాలా, ఇందులోకి combination tomato sauce, next chaat masala. Okay, very nice, thank you. Hi, what's your name?
P Bhavana.
P Bhavana. మీ పేరు?
Indu.
ఏమేం ఫ్రూట్స్ యూజ్ చేస్తారండి ఇక్కడ?
Watermelon, pineapple, papaya, melon, grapes.
Pineapple ఎక్కడ ఉంది ఇక్కడ?
Pineapple.
Papaya. Papaya. Next వచ్చేసి water melon, melon, sweet melon, ఇది కీరా, నెక్స్ట్ జామా, ఇది మ్యాంగోనా?
Melon, మ్యాంగో. ఇది మ్యాంగో. ఇది మ్యాంగో, అది గువా.
మ్యాంగో, ఇది గువా, నెక్స్ట్ ఇది కీరా, నెక్స్ట్ వచ్చేసి వైట్ గ్రేపు,
బ్లాక్ రేవా?
బ్లాక్ లే. మొత్తం ఎన్ని నాన్న? 5 ఐటమ్స్. 5 ఐటమ్స్ అయితే ఇక్కడ చేయడం జరిగింది. ఇందులో మళ్ళీ కారము ఇవన్నీ మసాలా అంటే డైరెక్ట్గా అలానే తింటారు కదా,
కొంతమందికి ఇలా ఇష్టం, కొంతమందికి నార్మల్గా వేస్తారు.
పెప్పర్ కూడా వేస్తారు కదా మరి.
పెప్పర్ అవన్నీ మిక్స్ చేసి మసాలా.
ఓకే ఓకే, దీన్ని చాట్ మసాలా అంటారా? ప్రతి దాంట్లో యూజ్ చేస్తారు, ఫ్రూట్స్లో కానీ కర్రీస్లో కానీ చాట్ మసాలా బేసిక్ అనమాట. Okay, very nice, thank you, super.
Daddy వద్దు.